ఏ బంధం ఉందని చెప్పి ఆ రోజు మీ ప్రాణాలు నిలబెట్టడం కోసం అక్షయ భవానీ దీక్ష తీసుకుంది అని చెప్పి సుజాత వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. అది అబద్ధమమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు నమ్మని ప్రతిదీ అబద్ధం కాదు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో ప్రశ్నించే అధికారం నీకు లేదమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏ అధికారం ఉందని చెప్పి ఆ రోజు అవని కడుపులో బిడ్డను అమ్మవారికి దత్తతిచ్చింది. అవని అంగీకారం లేకుండా అమ్మవారికి బిడ్డను దత్తత తీయటం ఎంతవరకు కరెక్ట్? తవ్వుకుంటే చాలా విషయాలు బయటపడతాయి. నేను తలుచుకుంటే అన్ని విషయాలను బయట పెడతాను ప్రసాదరావు గారు అని సుజాత అంటూ ఉంటుంది. దత్తత తీసుకోవడం తప్పేమీ కాదు అవని, నువ్వు ఆలోచించకుండా అక్షయ్ను దత్తత తీసుకో. వేదవతి గారి కోర్టు ఒప్పుకోకపోయినా సుప్రీంకోర్టు కూడా ఒప్పుకుంటుంది. ఇది మీ భార్యాభర్తల పర్సనల్కు సంబంధించిన విషయం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అత్తయ్య, రేపు శాస్త్రబద్ధంగా అక్షయ్ను దత్తత తీసుకుంటున్నాము, మీ మనసు నొప్పించుంటే క్షమించండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఈ మధ్య మనసు లేని పనులు చేస్తున్నారులే అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా, సుజాత వచ్చిందంటే కేల్ కథం, దుకాన్ బంద్, మధ్యలో ఊగిసలాట్లు అంటూ ఉండవు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. రేపు మీ కూతురు వచ్చాక అక్షయ్ను ఏం చేస్తారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏముంది, వదిలించుకుంటారు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అక్షయ్ లాంటి మంచి కూతుర్ని ఎట్టి పరిస్థితిలో వదులుకోను, ఇద్దరిని కూడా అక్కా చెల్లెల్లా ఉంచుకుంటాను అని చెప్పి ఆమెని చెప్తూ ఉంటుంది. ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా? కుటుంబ సందేహాలు కానీ ఇంకేమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేయబడను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఎవరికి ఎలాంటి సందేహాలు ఉండవు సుజాత అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక సుజాత అక్షయ్ దగ్గరకు వెళ్ళి, అమ్మ అక్షయ, రేపటి నుంచి అవని శ్రీకర్లు నీకు తల్లిదండ్రులుగా ఉంటారు, ఇక నువ్వు నిరభ్యంతరంగా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి సుజాత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ శౌర్య, అక్షయ్ బ్యాగ్ తీసుకెళ్లి రూమ్లో పెట్టేయ్ అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నేనా అని శౌర్య అడుగుతూ ఉంటే, తీసుకొచ్చింది నువ్వే కదమ్మా అని పెద్దిరాజు అంటూ ఉంటే అక్షయ్ చేతిలో నుంచి శౌర్య బ్యాగు తీసుకుంటుంది. అమ్మ అక్షయ వెళ్దాం రా అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా శ్రీకర్ ఫోన్ చూస్తూ ఉంటాడు. అప్పుడు అవని బావా బావా అని చెప్పి శ్రీకర్ దగ్గరకు వచ్చి శ్రీకర్ చేతిలో నుంచి ఫోన్ని లాగేసుకుంటుంది. బావా, రేపు దత్తత స్వీకారానికి అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి చూసుకో, గుడంతా కూడా పూలదండలతో అలంకరించాలి, ఊరంతా కూడా దండోరా వేయాలి, ప్రసాదాల్లో కానీ పూజల్లో కానీ ఎలాంటి లోటు రాకుండా చూసుకోవాలి, పూజారి గారి దగ్గర మాట రాకూడదు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్ వస్తుంది. అక్షయ రామ్మ అని చెప్పి అవని శ్రీకర్ లోపలికి పిలుస్తూ ఉంటారు. వెళ్ళిపోవలసిన నన్ను ఇక్కడే ఉండిపోయేలా చేశారు, నాకు ఈ కుటుంబాన్ని ఇచ్చారు, ఇక రేపటి నుంచి నేను మీ రుణం ఎలా తీర్చుకోవాలి అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. అప్పుడు అవని అక్షయ్ నోటిని చేతితో మూసేస్తుంది. నీలాంటి మంచి అమ్మాయి మా కూతురుగా రావటం మా అదృష్టమమ్మా అని అవని చెప్తూ ఉంటే, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావని నిన్ను దత్తత తీసుకోవట్లేదు, నీ మంచి మనసును మెచ్చి దత్తత తీసుకుంటున్నాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీలాంటి మంచి మనుషులకు దూరంగా వెళ్ళిపోవాల్సి వస్తుందేమో అనుకున్నాను.
నా చిన్నప్పుడే నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియకుండా పోయారు. నా తల్లిదండ్రులు నేను ఎప్పుడూ కూడా అమ్మ అని పిలవలేదు. రేపు దత్తత స్వీకారం అయిన తరువాత ఆ మధురమైన అమ్మ అనే పిలుపును పిలుస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. శాస్త్రబద్ధంగా రేపు నిన్ను నేను దత్తత తీసుకుంటున్నాను అని చెప్పి అవని అక్షయ్ను దగ్గరకు తీసుకొని అప్పుడే నన్ను అమ్మ అని పిలువు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆరు సంవత్సరాల నుంచి నేను పడుతున్న మనోవేదనకు, నువ్వు నీ తల్లిదండ్రుల కోసం బాధపడుతున్న బాధకు రేపు ముగింపు పలగబోతుంది. రేపు దత్తత స్వీకారం అయిన తర్వాత నీ బాధను అలాగే మా మనోవేదన రెండు కూడా తగ్గుతాయి. అమ్మ అనే పిలుపుకు నేను దగ్గర అవబోతున్నాను. మన ఎదురు చూపులకు రేపే శుభం జరగబోతుంది అని చెప్పి అవని అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నారాయణరావు పూజారి గారు ఒక దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి శాంత చెప్పు అని చెప్పి అంటూ ఉంటారు. ఎక్కడ ఉన్నారండి అని శాంత అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకొని కాశీ క్షేత్రానికి చేరుకున్నాను అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నా కూడా మనసు ఎందుకో దిగులుగా ఉంది శాంత అని పూజారి గారు చెప్తూ ఉంటే అక్షయ్ గురించి ఆలోచిస్తున్నారా అని శాంత అడుగుతూ ఉంటుంది. అవును శాంత, ఇన్ని రోజులు అక్షయ్ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారా తెలిసేలా చేయమని ఆ అమ్మవారికి మొక్కాను. చివరికి అక్షయ్ తల్లిదండ్రులు అవని శ్రీకర్లేనని తెలిసి వాళ్ళు వచ్చి నన్ను నిలదీసినా కూడా వాళ్ళకు అబద్ధం చెప్పాను. ఆ పాప ప్రక్షాళన కోసమే ఇన్ని తీర్థయాత్రలు తిరిగి చివరికి కాశీలో మునిగి ఆ తప్పుకి పాప ప్రక్షాళన చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. పిల్ల వల్ల తల్లికి గండం ఉందనే కదండి మీరు అబద్ధం చెప్పింది. ఆపద్ధర్మ అబద్ధం తప్పేమీ కాదు, మీరు మనసులో ఏం పెట్టుకోకండి, త్వరగా ఇంటికి వచ్చేయండి అని శాంత చెప్తూ ఉంటే సరే శాంత అని చెప్పి పూజారి గారు ఫోన్ కట్ చేస్తారు. ఇక శౌర్య ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అక్షయ శౌర్య దగ్గరకు వెళ్తుంది. నేను దేని గురించి ఆలోచిస్తున్నానో అని నువ్వు అనుకుంటున్నావు కదా, దేని గురించి ఆలోచిస్తున్నానో చెప్తాను విను అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. రేపు అవని పిన్ని వాళ్ళు నిన్ను దత్తత తీసుకుంటున్నారు. రేపటి నుంచి నువ్వు ఈ ఇంటి మనిషివి అవుతావు. కానీ అవని పిన్ని బలవంతం మీదే నువ్వు దత్తత వస్తున్నావు. కానీ ఈ ఇంట్లో ఎవరికి నువ్వు దత్తత రావటం ఇష్టం లేదు, గ్రానీకి తాతయ్యకి కూడా అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటికి దత్తత వచ్చినా నీకు ఎలాంటి విలువ ఉండదు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. చూడు శౌర్య, ఇన్ని రోజులు నన్ను అనాథ అనాథ అన్నావు. రేపు నేను అవని మేడం వాళ్ళకి దత్తత వెళ్తున్నాను అంటే ఈ ఇంట్లో ఒక మనిషిని అవుతున్నాను. రేపటి నుంచి నువ్వు నన్ను గౌరవించకపోయినా పర్వాలేదు, అందరి ముందు అనాథ అని అవమానించకు. రేపటి నుంచి నేను నిన్ను చెల్లి అని పిలుస్తాను, నువ్వు నన్ను అక్క అని పిలవాలి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నేను పిలవను అని శౌర్య చెప్తూ ఉంటే పిలవాలి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇంతకుముందు నువ్వు అందరినీ కూడా పేర్లు పెట్టి పిలిచేదానివి, తరువాత బంధుత్వాలతో పిలుస్తున్నావు. బంధుత్వాలు పెట్టి పిలవటం, పేర్లు పెట్టి పిలవటంలో దేంట్లో మాధుర్యం ఉందో ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది అని చెప్పి అక్షయ శౌర్యకు చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా నేను నిన్ను అక్క అని పిలవను పిలవను అని చెప్పి శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా అవని శ్రీకర్ దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ దగ్గరకు వస్తారు. నువ్వు ఎన్ని చెప్పినా శౌర్యకు అర్థం కాదమ్మా, అది శౌర్య తప్పు కాదు, ఆ నిహారిక కృష్ణల పెంపకంలో పెరగటం వల్ల అలా చేస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే నేను శౌర్యతో అక్క అని పిలిపించుకుంటాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. శౌర్య సంగతి పక్కన పెడితే రేపటి నుంచి నువ్వు అందరినీ కూడా బంధుత్వాలతో పిలవచ్చు అని అవని చెప్తూ ఉంటుంది. రేపటితో నాది పెద్ద కుటుంబం అయ్యే అదృష్టం పట్టబోతుంది అని అక్షయ అవని శ్రీకర్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు రూమ్లో ఉంటారు. అసలు అవని కూతుర్ని ఇంటి నుంచి బయటకు గెంటేద్దామంటే దత్తత పేరుతో అది ఈ ఇంట్లోనే ఉండేలా అవుతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. సొంత కూతుర్ని దత్తత తీసుకోవటం ఇదే విచిత్రమే కదా అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. అప్పుడే శౌర్య బొంగమూతి పెట్టుకొని కృష్ణబాబు దగ్గరకు వస్తుంది. ఏమైంది బంగారం, మూతి అన్ని సొట్టలు పెట్టావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అక్షయ్ ఏమంటుందో తెలుసా, రేపటి నుంచి నన్ను దత్తత తీసుకుంటున్నారు కదా, నేను నిన్ను చెల్లి అని పిలుస్తాను, నువ్వు నన్ను అక్క అని పిలవాలి అంటుంది. ఎలాగైనా సరే ఆ అక్షయ్ను దత్తత రాకుండా చూడాలి. ఇన్ని రోజులు అక్షయ్తో నేను ఆడుకున్నాను, ఇకపై ఆ అక్షయ్ నాతో ఆడుకుంటుంది దత్తత వస్తే అని శౌర్య చెప్తూ ఉంటుంది. మాకు కూడా ఈ దత్తత ఇష్టం లేదు, కానీ బలవంతంగా ఒప్పుకోక తప్పట్లేదు, ఈ దత్తతను అటర్ ఫ్లాప్ అయ్యేలా చేస్తాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం చేస్తావు బంగారం అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక ఏదో ప్లాన్ని కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఓకే బంగారం, నువ్వు చెప్పినట్టు చేస్తే సినిమా హట్టా ఫట్టా అన్నది తెలుస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వేదవతి వాళ్ళు గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. మాకు అవని శ్రీకర్ వాళ్ళు అక్షయ్ను దత్తత తీసుకోవడం అసలు ఇష్టం లేదు, బలవంతంగా మీరే తీసుకొచ్చారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. బలవంతంగా అంటే తాళ్ళు కట్టి తీసుకొచ్చారా ఏంటి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇల్లరికం, నువ్వు ఈ మధ్య చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు కూడా మాకు కూడా ఈ దత్తత ఇష్టం లేదు, అవని శ్రీకర్ వాళ్ళు అంత పెద్ద నిర్ణయం తీసుకున్న తర్వాత ఏం చేస్తాం అని చెప్పి అంటూ ఉంటారు. ఊరందరి ముందు మన ఇంట్లో గొడవలను బయట పెట్టుకున్నట్టు అవుతుంది కదా, అందుకే తప్పక గుడికి వచ్చాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏదేమైనా ఇంట్లో ఈ మధ్య పరిస్థితులు మారిపోయాయిలే. ఆ అక్షయ నాన్నకు కడుపు నొప్పి వచ్చినప్పుడు మందు తయారు చేసి ఇచ్చినప్పటి నుంచి ఆ అక్షయ్పై ప్రేమ ఏరులై పారుతుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అదే శౌర్య ఉండుంటే కనుక ఇంకేదైనా చేసి నాన్నకు అసలు కడుపు నొప్పి రాకుండా చేసేది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. శౌర్య ఏదైనా మందు తయారు చేసిస్తే చూడటానికి మన ముందు మామయ్య గారు ఉండేవాళ్ళు కాదు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నోటికే మాట వస్తే ఆ మాటే మాట్లాడతావాయ్యా, కాసేపు నోరు మూసుకొని ఉండు అని వసంత అంటూ ఉంటుంది. ఏదైనా మాట్లాడతారులే పెద్దిరాజు గారు, అసలే అక్షయ్ను అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అంటారు కదా అని నిహారిక అంటూ ఉంటుంది. అమ్మోరు తల్లి వల్లే నాకు కళ్ళు వచ్చాయి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటే అమ్మోరు తల్లి గురించి చెప్పాల్సింది చాలా ఉంది, సమయం వచ్చినప్పుడు చెప్తాలే అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఈ గొడవలన్నీ ఆపటానికి అవని శ్రీకర్లు త్వరగా వస్తే బావుండు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్లు వస్తారు.
ఇక అవని శ్రీకర్ కారు దిగి అక్షయను తీసుకొని వస్తూ ఉంటారు. ఇక అది చూసి కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ అవని, లోపల పంతులు గారు అన్నీ కూడా సిద్ధం చేశారు. మీరు అక్షయను తీసుకొని వస్తూ ఉంటే మీ కన్న కూతుర్ని తీసుకొని వచ్చినట్టుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. కన్న కూతురే కదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కన్న కూతురేంటి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అది బాబా అది అని కృష్ణబాబు అంటూ ఉంటే, అదేనండి దత్తత తీసుకున్న తర్వాత కన్న కూతురే అవుతుంది కదా, ఆ ఉద్దేశంతో అన్నాడు అని నిహారిక కవర్ చేస్తూ ఉంటుంది. మీ భార్యాభర్తలిద్దరూ ఏ ఉద్దేశంతో అంటారో ఎవరికీ అర్థం కాదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నిహారిక, దత్తత మీకు ఇష్టం లేకపోయినా వచ్చినందుకు thanks అని అవని చెప్తూ ఉంటుంది. కుటుంబ పద్ధతులకు మేము కట్టుబడి ఉంటాము అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే పదండి లోపలికి వెళ్దాం అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక నిహారిక కూడా వెళ్తూ ఉంటే, నిహారిక ఆగు, దీన్ని అటర్ఫ్లాప్ చేయడానికి ఏదో ప్లాన్ చేసా అన్నావు, టిక్కు టిక్కుమని పేరెంటానికి వచ్చినట్టు వెళ్తున్నావేంటి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నిహా ఏదైనా ప్లాన్ చేసిందంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నా గురించి మొత్తం తెలిసిన నువ్వు ఇలా ఆలోచిస్తే శౌర్య మాత్రం చూడు ఎంత బాగా ఆలోచించిందో అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును ఏం ప్లాన్ చేశావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక ఏదో పౌడర్ తీసి కృష్ణకు చూపిస్తుంది. ఏంటిది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఏముంది, ఈ పౌడరు యాసిడ్ లాంటిది. దత్తత స్వీకరణ అప్పుడు పంతులు గారు అవని శ్రీకర్ చేతిలో నీళ్లు పాలు పోస్తూ ఉంటారు కదా, ఆ నీళ్లు పాలల్లో ఈ పౌడర్ కలిపామనుకో, ఇది తాగిన అవని శ్రీకర్లు మంట మంట అంటారు. మనం దాంతో రెచ్చిపోదాము, ఇది అపశకునం అని చెప్దాము. అత్తయ్య గారు వాళ్ళు కూడా ఈ దత్తత ఇష్టం లేదు కాబట్టి మనకు వంత పాడతారు అని నిహారిక చెప్తూ ఉంటే, నువ్వు సూపర్ బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. సరే పద లోపలికి వెళ్దాం అని నిహారిక కృష్ణబాబు లోపలికి వెళ్తారు. మాతో వచ్చినట్టే వచ్చి మాయమైపోయారేంటి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అమ్మవారికి దండం పెట్టుకొని వచ్చావులే అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏంటి ఈ దత్తత ఆగిపోవాలనా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఎవరు ఈ దత్తత ఆగిపోవాలనుకున్నా కుదరదులేండి అన్నయ్య, ఎందుకంటే ఈ దత్తత స్వీకరణ అమ్మవారి సమక్షంలో అమ్మవారి సాక్షిగా జరుగుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.